painampally నా గ్రామ కుటుంబ సభ్యులందరికీ, నేలకొండపల్లి ముఖ్య నాయకులు, ఈ కార్యక్రమంలో పాలు పంచుకుంటున్న ముఖ్య అధికారులు, మీడియా మిత్రులు, ఆడబిడ్డలు, అన్నదమ్ములు అందరికీ మనస్ఫూర్తిగా శిరస్సు వంచి హృదయపూర్వక నమస్కారాలు, వందనాలు. చాలా సంతోషం. ఇప్పుడే painampally అంతర్గతంగా పదిహేను లక్షల రూపాయలతో ఆరు రోడ్లకు శంకుస్థాపన చేసుకున్నాం. గతంలో నలభై ఐదు లక్షల రూపాయలతో అంతర్గతమైన సిమెంట్ రోడ్లు కూడా పూర్తి చేసుకున్నాం. ఇవి కాకుండా బైరావనపల్లి నుండి కోనాయిగూడెం ఓయా painampally మరియు బోదులబండ మీదుగా రోడ్డు, ఈ రోడ్డు ఏడు వందల లక్షల రూపాయలతో శాంక్షన్ అయింది, టెండర్ దశలో ఉంది. అతి కొద్ది రోజుల్లో దాన్ని కూడా శంకుస్థాపన చేసుకుంటాం. మన painampally గ్రామానికి ఆ రోడ్డు కూడా టచ్ అవుతుంది. అంతేకాకుండా రామసముద్రం వద్ద కల్వర్టు నిర్మాణం యాభై లక్షల రూపాయలు శాంక్షన్ అయింది, అది కూడా టెండర్ దశలో ఉంది. ఇది కాకుండా చెక్ డ్యాము నాలుగు వందల ముప్పై మూడు లక్షల రూపాయలతో శంకుస్థాపన అతి కొద్ది రోజుల్లో అది కూడా టెండర్ కావస్తుంది. అది కూడా అతి కొద్ది రోజుల్లో ఈ వర్షాకాలం అయిన లోపే అది కూడా శంకుస్థాపన చేసుకుంటాం. అదే రకంగా క్లాస్ రూములు పద్నాలుగు లక్షల రూపాయలతో అదనపు క్లాస్ రూములు కూడా నిర్మించుకున్నాం. మన ప్రభుత్వం వచ్చిన ఈ ఇరవై రెండు నెలలలో ఒక్క painampally గ్రామానికి పన్నెండు వందల యాభై తొమ్మిది లక్షల రూపాయలు శాంక్షన్ చేసుకున్నాం, ఇందిరమ్మ ఇల్లు కాకుండా. అంతేకాకుండా మీ దీవెనలతో, మీ కష్టార్జితంతో నన్ను గెలిపించిన తర్వాత, రాష్ట్రంలో ఇందిరమ్మ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆడబిడ్డలకి రెండు వందల యూనిట్లు ఉచిత కరెంటు పేదవాళ్ల ఇంటికి ఇచ్చాం. మొన్న ఉగాది నుంచి పెద్దోళ్ళు తినే సన్న బియ్యం ఆడబిడ్డలకు ఇచ్చాం. ఆడబిడ్డల ఆర్టీసీ బస్సులో ఉచిత ప్రయాణ సౌకర్యం కల్పించాం. రైతన్నలకి ఒకేసారి తొమ్మిది నెలలలో ఇరవై ఒక్క వేల కోట్ల రూపాయలు రాష్ట్ర వ్యాప్తంగా ఇరవై ఐదు లక్షల మందికి రుణమాఫీ చేశాం. చాలా మందికి రైతు భరోసా కార్యక్రమం ద్వారా గడిచిన నెలలో తొమ్మిది రోజుల్లో తొమ్మిది వేల కోట్ల రూపాయలు ఎకరానికి రెండు విడతల్లో పన్నెండు వేల రూపాయలు ఇచ్చే కార్యక్రమం ఇచ్చాం.
ఒరేస్తే ఒరే అని ఆనాటి దొరవారి మాటకి భిన్నంగా రైతును రాజును చేసే దాంట్లో భాగంగా సన్న వడ్లకి మద్దతు ధరతో పాటు మొదటి విడత ఐదు వందల రూపాయల క్వింటాలకి బోనస్ ఇచ్చాం. రెండో విడత ఇస్తాం, మళ్ళీ ఇస్తాం. పది సంవత్సరాల్లో రేషన్ కార్డు ఇవ్వకపోతే గ్రామాలలో అర్హులైన వాళ్ళందరికీ రేషన్ కార్డు ఇవ్వటమే కాకుండా పాత రేషన్ కార్డులలో కొత్త పేర్లు కూడా మన ప్రభుత్వం మొన్ననే ఎక్కించుకున్నాం. ఆడబిడ్డలు ఆర్టీసీ బస్సులో ఎంత దూరము ప్రయాణం చేసినా ఒక్క రూపాయి ఛార్జీ లేకుండా బస్సు సౌకర్యం నా ఆడబిడ్డలకి కల్పించింది ఈ ప్రభుత్వం. ఇలా చెప్పుకుంటా పోతే అర్ధ గంట చెప్పినా మనం చేసిన కార్యక్రమాలు సరిపోదు టైము. మీ దీవెనలతో గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలోని మన ప్రభుత్వం ఏవైతే అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు ధనిక తెలంగాణ రాష్ట్రంగా ఉన్న ఈ రాష్ట్రాన్ని అప్పుల కుప్పలో నింపిన పేదవాడికి ఇచ్చిన ప్రతి మాటని చిత్తశుద్ధితో పేదవాడికి భరోసా కల్పించే విధంగా ఈనాడు మీరెన్నుకున్న ప్రభుత్వం పనిచేస్తుంది. ఆనాటి ప్రభుత్వం పేదోడికి గౌరవంగా గౌరవ చిహ్నంగా ఉండే చిన్న ఇల్లు కూడా ఆ ప్రభుత్వం కట్టించకపోతే ప్రభుత్వం వచ్చిన మొదటి సంవత్సరంలోనే మొదటి విడత నాలుగున్నర లక్షల ఇల్లు ఇచ్చి మన నియోజకవర్గానికి కూడా దాంట్లో మూడున్నర వేలు ఇచ్చి ఇల్లు ఇవ్వటమే కాకుండా ప్రతి సోమవారం కట్టిన ఇంటి లెవెల్ను బట్టి డబ్బులు ఇస్తున్న ప్రభుత్వం మీరు ఎన్నుకున్న ప్రభుత్వం. ఒక్కసారి ఇచ్చి ఇల్లు ఇచ్చాం అయిపోయిందని చేతులు దులుపుకోకుండా ఇంకా మూడు విడతలు ఇస్తాం. పేదవాళ్ళు అర్హులైన వాళ్ళు గ్రామంలో ఉంటే నీది ఏ కులమని అడగాం, నీది ఏ మతమని అడగాం, చివరికి నువ్వు ఏ పార్టీకి ఓటేసామని అడగాం. పేదవాడు అయ్యుంటే ఈ ప్రభుత్వం భవిష్యత్తులో మిగిలిన మూడు విడతల్లో ఇచ్చింది కాకుండా అర్హులైన ప్రతి వాడికి ఇందిరమ్మ ఇల్లు ఇచ్చి తీరుద్ది. ఈ painampally గ్రామంలో ఇంకా ముప్పై గ్రా ముప్పై ఇళ్ళు ఇందిరమ్మ ఇల్లు ఇచ్చాం. ఇంకా మూడు విడతలు ఇస్తాం. ఇచ్చిన వాళ్ళు తొందరగా పూర్తి చేస్తే ఈ మధ్యలోనే వచ్చి గోప్రవేశం చేస్తా. మీరు ఒక ముద్ద పువ్వు పెడితే తినిపోతా మీ ఇంట్లోకి వచ్చి. అంతేకాదు, ఈ సంక్షేమ కార్యక్రమాలన్నీ చేశాము అంటే అది మా గొప్పతనం కాదు, మీ దీవెనలతో మీ రక్తాన్ని చెమటగా వచ్చి ఆ రావణాసురుడు వదన చేసి ఈ ప్రజా ప్రభుత్వాన్ని తెచ్చుకుంది మీరు. రాబోయే ఏ ఎన్నికలు వచ్చినా ఎప్పుడొచ్చినా ఈ ప్రభుత్వానికి సంబంధించిన అభ్యర్థులు ఎవరైతే నిలబడతారో వారిని మనస్ఫూర్తిగా మీరు దీవించాలి, ఆశీర్వదించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నా కుటుంబ సభ్యులందరి దగ్గర సెలవు తీసుకుంటున్నాను.